నమస్తే, నేను ప్రశాంత్. pawan kalyan గారు నటించిన ఓజీ మూవీ రిలీజ్ అయిన తర్వాత మరి ఈ మూవీ రివ్యూ అసలు ఎలా ఉంది, నిజానికి అంత పాజిటివ్ ఉందా లేదంటే ఇందులో నెగటివ్స్ కూడా ఏమున్నాయి అండ్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఓవరాల్ వరల్డ్ వైడ్గా అసలు ఈ రివ్యూ ఎలా ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఓజీ మూవీ రిలీజ్ అయిన తర్వాత మనకి ఒక దగ్గర పాజిటివ్ వినిపిస్తుంది, ఒక దగ్గర నెగటివ్ వినిపిస్తుంది. ఇంతకీ మూవీ రివ్యూ అసలు ఏ విధంగా ఉంది అండ్ కలెక్షన్స్ కూడా ఏ విధంగా ఉన్నాయి అనుకోవచ్చు?
సో og two లింక్ వేస్తూ ఆయన క్లోజ్ చేశాడు. ఓజీ టూకి లింక్ పెట్టాడు. సాహోలో పెట్టినటువంటి లింకు సక్సెస్ అది అందరికి అర్థం కాల, బట్ దీనికి ఓజీ టూ లింక్ పెట్టినట్టు అర్థమవుతుంది ఆ సినిమాని చూస్తే కనుక. అంటే మరి ఓజీ టూ ఉంటుందా అని అంటే మళ్ళీ ఆ లింక్ని బట్టి చూస్తే ఉండే అవకాశం ఉంది అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. ఒకటి. రెండు, ఈ సినిమా హిట్టా ఫట్టా అనేది చాలామంది రివ్యూలు ఇస్తున్నారు. మిగతా హీరోల సినిమాలకి pawan kalyan గారి సినిమాకి రివ్యూలు సపరేట్గా ఇవ్వాల్సిందే. ఎందుకంటే మిగతా వాళ్ళు సూపర్ హిట్ అన్నా pawan kalyan గారి యావరేజ్ అన్నా ఒకటే అనేటువంటిది టాలీవుడ్లో కలెక్షన్స్ని బట్టి అర్థమవుతుంటుంది, గతంలో అయినా ఇప్పుడైనా. విజయేంద్ర ప్రసాద్ గారు తెలుసు కదా, రాజమౌళి గారి తండ్రి. ఆయన విజయేంద్ర ప్రసాద్ గారి ఒకనొక సందర్భంలో ఒక మాట అన్నారు. ఏమన్నారు? pawan kalyan జస్ట్ మెడ చేతులు ఇలా పెట్టి ఇలా అన్నా చాలు, బాహుబలి సినిమాలో పెద్ద యుద్ధం చేసిన యుద్ధం చేస్తే ఎంత ఫీల్ వస్తుందో, జస్ట్ pawan kalyan అలా నుంచొని చెయ్యి ఇలా పెట్టి ఇలా రుద్దుకుంటే చాలు అయిపోతుంది, అంత క్రేజ్ ఉంటుంది. సో పవన్ కళ్యాణ్కి ప్రత్యేకంగా కథ అవసరం లేదు, కథనము అవసరం లేదు. జస్ట్ ఆయన నిలబెట్టేసి డ్యాన్సులు కూడా వేయించాల్సిన అవసరం లేదు, ఫైట్లు కూడా చేయించాల్సిన అవసరం లేదు. ఆయన అలా నిల నిలబెట్టేసి ఎలివేషన్ ఇస్తే చాలు, అంతవరకు ఇస్తే సూపర్ సక్సెస్ అవుతుంది. కానీ అది ఎవరు చేయగలరంటే pawan kalyan అభిమాని అయ్యి ఉంటే కనుక అది చేయగలరు అని చెప్పేసి ఒక టైంలో ఆయన ఇంటర్వ్యూలో అన్నారు. ఇప్పుడు అదే జరిగింది. డైరెక్టర్ సుజిత్ pawan kalyan వీరాభిమాని. గబ్బర్ సింగ్ సినిమాలో గబ్బర్ సింగ్ సినిమా చూసి డ్యాన్సులు థియేటర్లో వేసినటువంటి వ్యక్తి అతను. అతను డైరెక్టర్ ఇప్పుడు సుజిత్ వీరాభిమాని పవన్ కళ్యాణ్కి. అందుకే pawan kalyan సుజిత్ ఏది చెప్పితే అది చేశాడంట ఈ సినిమాలో.
ఓకే.
సో ఇప్పుడు యాక్చువల్గా pawan kalyan డబ్బింగ్ థియేటర్ డైరెక్ట్గా వచ్చి డబ్బింగ్ చెప్పే సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయంట. కానీ ఈ సినిమాలో డైరెక్ట్గా వచ్చి డబ్బింగ్ చెప్పి ఆ డబ్బింగ్ అనేది చాలా క్వాలిటీగా ఉంది అని చెప్పేది ఒకటి. రెండేంటంటే మీకు ట్రైలర్ రిలీజ్ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా నీకు ఓజీ డ్రెస్లోనే వచ్చాడు. ఆ సంగతి ఆయన పవన్ కళ్యాణే చెప్పాడు.
అవును.
ఇది కేవలం సుజిత్ కోసం, ఆయన అభిమాని కోసం వచ్చాడు.
సో కాబట్టి ఆయన అభిమాని ఏది చెప్పాడో అదే చేశాడు pawan kalyan. సో విజయేంద్ర ప్రసాద్ గారు చెప్తున్న చెప్పిన దాని ప్రకారం ఒక ఇంటర్వ్యూలో ఎక్కడ ఎలివేషన్ ఇవ్వాలో అక్కడ ఇచ్చేశారు, ఎక్కడ స్టైల్గా చూపించాలో pawan kalyan అక్కడ చూపించేశాడు, ఎక్కడ ఆయన నటన్ని మరో లెవెల్లో చూపించాలో అలా చూపించేశాడు.
మూవీలో అంత హైలైట్కి అంటే ఈ మూవీలో హైలైట్ pawan kalyan గారు అయితే దీనికి ప్లస్ పాయింట్ తమన్ గారు ఇచ్చిన మ్యూజిక్ అని చెప్పేసి ఇంకొక టాక్ వినిపిస్తుంది. సో ఈ రెండు కలిస్తే ఇంకా మూవీ నెక్స్ట్ లెవెల్లో ఉందని వినిపిస్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
రెండో డైరెక్టర్ ఎవరన్నా ఉన్నారు ఈ సినిమా కంటే తమన్నే. ఆర్ఆర్ అంత అద్భుతంగా ఇచ్చారు. తర్వాత ఒక సాంగ్ ఉంది, ఫైర్ పగ పగరగిలే ఫైర్ అనేది సాంగ్ ఉంది.
అవును.
ఆ సాంగ్కి ఇచ్చినటువంటి ఎలివేషను, ఆ సాంగ్కి ఇచ్చినటువంటి మ్యూజిక్ pawan kalyan ఫ్యాన్స్ ఊగిపోయారు థియేటర్లో. మళ్ళీ మళ్ళీ అది వినాలనిపించేలాగా ఉంది ఆ సాంగ్. అదే pawan kalyan గారి సినిమాలో పెద్దగా ఏమీ అవసరం లేదు, ఆయన్ని జస్ట్ అలా నిల్ నిల్చోబెట్టి ఆయన్ని కరెక్ట్గా ఎలివేట్ చేయగలిగితే చాలు అని చెప్పి విజయేంద్ర ప్రసాద్ చెప్పారు కదా. విజయేంద్ర ప్రసాద్ గారు అంటే సినిమాల్లో అంటే సినిమా కథల్లో పండిపోయినటువంటి ఆయన కదా, సో ఆయనే చెప్పాడు అన్నమాట.
అవును.
సో pawan kalyan గారి స్టైల్ చాలు, పెద్ద బలమైనటువంటి కథ కూడా అవసరం లేదు. సో అది సుజిత్ గమనించి చేసినట్టు ఈ సినిమాలో అనిపిస్తుంది. కథ పాత కథ అయినప్పటికీ కొత్త యాంగిల్లో ప్రొజెక్ట్ చేశాడు, కొత్త యాంగిల్ ఎలివేట్ చేశాడు. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి సినిమాలన్నిటికీ భిన్నంగా pawan kalyan కాస్ట్యూమ్స్ హయ్యెస్ట్ బాగా లుక్ పవన్ కళ్యాణ్కి తీసుకొచ్చాడు సుజిత్. అత్తారింటికి దారేది సినిమా తర్వాత అద్భుతంగా అందంగా కనిపించినటువంటి సినిమా pawan kalyan ఏదన్నా ఉందంటే ఇదే ఓజీ సినిమానే.
అంటే ఇప్పుడు అందరూ కూడా vintage Pawan Kalyan vintage Pawan Kalyan గారు అని అయితే అంటూ ఉన్నారు. సో అలా ఇందులో చూ ఇందులో కనిపించారంటారా?
డెఫినెట్గా పవన్ ట్రెండ్ సెట్టర్ అండి, ట్రెండ్ ఫాలోయర్ కాదు, ట్రెండ్ సెట్టర్. ఎందుకంటే ఆయన కాస్ట్యూమ్స్ వేసిన అదే కాస్ట్యూమ్స్ యూత్ ఫాలో అవుతుంటారు, అబ్జర్వ్ చేస్తే.
ఆల్రెడీ వేసుకునే థియేటర్లకు వెళ్తున్నారు.
ఇప్పుడు కూడా అదే సేమ్.
అవును.
ఇప్పుడు మళ్ళా కొత్త డ్రెస్ని ట్రెండ్ సెట్టింగ్గా తీసుకొచ్చాడు pawan kalyan. ఒకటి. రెండు, ఓజీ సినిమాలో బాగా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే జనరల్గా హీరో వెంటనే కనిపిస్తాడు, సినిమా స్టార్ట్ అయిన పది నిమిషాలకు ఐదు నిమిషాలకు కనిపించేస్తాడు, పది నిమిషాల లోపలే కనిపిస్తాడు. కానీ ఈ సినిమాలో సినిమా స్టార్ట్ అయిన ఇరవై నాలుగు నిమిషాలు అసలు హీరోనే కనిపించాడు pawan kalyan. కానీ pawan kalyan కనిపిస్తున్నట్టే క్రియేట్ చేశారు అక్కడ సుజిత్. ఇరవై నాలుగు నిమిషాలు హీరో కనిపించకుండా సినిమాని నడిపించాడంటే మాటల ఏ సినిమాలో అది సాధ్యం కాదు. ఒక pawan kalyan సినిమాలో, అది కూడా సుజిత్ డైరెక్షన్లోనే సాధ్యమైంది. మళ్ళీ అక్కడ హీరో లేడు అనేటువంటి ఫీలింగ్ లేకుండా ఇరవై నాలుగు నిమిషాలు నడిపించాడు. ఆ ఇరవై నాలుగో నిమిషంలో pawan kalyan స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటే ఇక నా తమన్ బ్యాక్గ్రౌండ్ తోటి అది నెక్స్ట్ లెవెల్, అది అది వేరే లెవెల్ అది. ఇంకా అది ఆ దాంతో ఆ ఇరవై నాలుగు నిమిషాలు pawan kalyan కనిపించలేదు అనేటువంటి ఫీలింగే ఉండదు అసలు. ఆ లెవెల్లో చూపించాడు అది. ఆ తర్వాత నీకు ఇంటర్వెల్ ముందు సీను,
ఓకే,
అదేదో పైసా వసూలు అనే దాంట్లో వస్తుంది, అది అది వేరే లెవెల్లో ఉంది. ఇక సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికి పోలీస్ స్టేషన్ సీన్ ఒకటి ఉంది. ఇంకా ఆ పోలీస్ స్టేషన్ సీన్ అనేది మళ్ళీ మళ్ళీ పవన్ అభిమానులు చూసేటువంటి సీన్, అది మళ్ళీ మళ్ళీ చూసేటువంటి సీన్. కాకపోతే అర్జున్ దాస్ కనిపించినప్పుడు కొంచెం ఆ తర్వాత నుంచి ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్ సీన్ అయిపోయిన తర్వాత నుంచి కొంచెం స్లో అయినట్టు కనిపిస్తుంది. అర్జున్ దాస్ క్యారెక్టరు అర్జున్ దాస్కి సంబంధించింది కొంచెం వీక్గా ఉంది. అయితే ఆయన డైలాగ్ డెలివరీ అదంతా కూడా అట్రాక్ట్ చేసింది. అలాగే శ్రేయస్ శెట్టి ఆవిడ క్యారెక్టర్ బాగుంది. ఇంకా ఆర్ఆర్ కానీ, తర్వాత కాస్ట్యూమ్స్ కానీ, లేదంటే ఎడిటింగ్ కానీ కేజీఎఫ్ తరహాలో కొన్ని ఉంది.
ఓకే,
కేజీఎఫ్ తరహాలో కొన్ని ఎఫెక్ట్స్ కానీ, ఎడిటింగ్ కానీ, అవన్నీ షార్ప్ షార్ప్ ఎడిటింగ్ కానీ అవన్నీ ఉన్నాయి. టెక్నికల్ వాల్యూస్ చాలా అద్భుతంగా ఉన్నాయి, టెక్నికల్ వాల్యూస్ ఇవన్నీ. ఎందుకే స్టోరీ ఏంటంటే బ్రీఫ్గా నైంటీస్ నైన్టీన్ నైంటీలో నైన్టీన్ నైంటీలో ముంబైలో ఈ సత్యదాదా, ఎవరు ప్రకాష్ రాజ్ క్యారెక్టర్, ఈ సత్యదాదా అనే అతనికి ఒక ఓడరేవులో పోర్టు ఉంటాడు ఈయన. ఆ పోర్టుకి ఒక కంటైనర్ వస్తుంది. ఆ కంటైనర్లో ఆర్డిఎక్స్ ఉంటాయి. ఈ ఆర్డిఎక్స్ని కనుక అందజేస్తే ఏమవుతుందనేది ఆయనకి తెలుసు. అందుకని ఆ ఆర్డిఎక్స్ని అసలు వాళ్ళకి చేరకుండా ఆపేస్తాడు. దాంతో ఓమి వస్తాడు. ఆ విలను ఎంటర్ అయ్యి ఈ సత్యదాదాకి సంబంధించిన అనుచరుల్ని సత్యదాదాన్ని వెంటాడుతుంటాడు. అప్పుడు ఈ సత్యదాదాన్ని కాపాడటానికి ఓమి వస్తాడు. ఎవరు ఓమి?
okay.
Pawan Kalyan.
So okay sir, అంటే మీరు ఓవరాల్గా మొత్తం స్టోరీ చెప్పేస్తున్నారు.
ఓజీ ఓజీ వస్తాడు, ఓమి కాదు.
సో
ఆల్రెడీ ఓమి వచ్చాడు, ఓజీ వస్తాడు, pawan Kalyan. So O G enter అయిన తర్వాత ఆ ఎంట్రీ ఎంట్రీ అనేది అసలు సుజిత్ తనకున్నటువంటి అభిమానాన్ని ఆ ఎంట్రీలో చూపించేశాడు.
అదే
సో ఆయన ఎంట్రీ అయిన తర్వాత ఏ విధంగా వీళ్ళని మట్టు పెడతాడు. తర్వాత సత్యదాదాకి అలాగే ఈ ఓజీకి ఉన్నటువంటి లింక్ ఏంటి, ఇవన్నీ ఆ సినిమాలో ఉంటాయి.
అదే సార్, అంటే
ఆ అక్కడ ఫైట్స్ చూస్తే నీకు గన్స్, ఆ గన్కి మిషన్ గన్కి జానీ అని పేరు పెడతారు, మిషన్ గన్కి జానీ అని పేరు పెడతారు.
ఉమ్.
అసలు మిషన్ గన్లో బుల్లెట్లు వర్షం కురిపించుకుని వెళ్ళటం, కత్తి పట్టుకోవటం, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ని ఒక స్టైలిష్గా వేరే లెవెల్లో సుజీత్ ప్రొజెక్ట్ చేయగలిగారు.
ఉమ్.
అది స్క్రీన్లో బాగా ఎలివేట్ చేయగలిగాడు, స్క్రీన్ ప్రజెన్స్ అద్భుతంగా చూపించగలిగాడు pawan kalyan. సో అది హైలైట్. ఇంకా ఇంకొక హైలైట్ ఏంటంటే తమ్ముడు సినిమాలో తమ్ముడు సినిమాలో ఉండేటువంటి పాటని దానికి బ్యాక్గ్రౌండ్గా వేశాడు అతని ఎంట్రీ అప్పుడు.
ఉమ్. ఉమ్.
సో అదొక హైలైట్, అది మళ్ళీ మళ్ళీ వినాలనిపించేది. తర్వాత ఓపెనింగ్ ట్రాక్ ఏదైతే ఉంటుందో బీజీ ఆర్ఆర్, అది మొత్తం కూడా హైలైట్. అంటే రెండో డైరెక్టర్గా తమన్ని అనుకోవాలి. సో ఓవరాల్గా చూస్తే కనుక ఇది ఒక బ్లాక్ బస్టర్. మనం నిన్నే చెప్పుకున్నాం ఓపెనింగ్స్, ఓవర్సీస్ ఓపెనింగ్స్ ఎలా ఉన్నాయో, రికార్డు బ్రేక్ చేశారు. కల్కి పోయింది, తర్వాత సాహో పోయింది, తర్వాత దేవర, అన్ని రికార్డులని బ్రేక్ చేసేసి వసూలు చేశారు. ఫస్ట్ డే వసూలు కూడా అలానే ఉన్నాయి. అలాగే అమెరికాలో ఏదో ఇబ్బంది కలిగింది అనేది అవన్నీ ఓవర్కమ్ చేసేసింది ఈ సినిమా. అలాగే హైకోర్టులో తెలంగాణలో టికెట్ రేట్లు పెంచుకోకూడదు అని చెప్పేసి ఏదో స్టే ఇచ్చింది, అది కూడా పోయింది, పెంచుకోవచ్చు టికెట్స్ అని చెప్పి కూడా ఇచ్చారు.
ఉమ్.
సో అన్నిటినీ మొత్తాన్ని బ్రేక్ చేసేసి ఈ సినిమా సూపర్ హిట్ దిశగా, బ్లాక్ బస్టర్ దిశగా వెళ్తుందని చెప్పి చెప్పొచ్చు. ఓవరాల్గా ఈ సినిమా ఏంటంటే ఖచ్చితంగా pawan kalyan అభిమానులకి ఒక పండగ లాంటి సినిమాని, దసరా ముందే వచ్చిందని చెప్పుకోవాలి వాళ్ళకి.
అదే. Thank you sir.